అవగాహన కార్యక్రమం ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు పట్టణంలోని మడంపల్లి సమీపంలో వెహికల్ చెకింగ్ నిర్వహించిన గిద్దలూరు సీఏ సోమయ్య పత్రాలు లేని వాహనాలు మరియు హెల్మెట్ లేని వాహన చోదకులతో కౌన్సిలింగ్ ఇస్తూ ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా అవగాహన సదస్సు నిర్వహిస్తూ హెల్మెట్ ధరిస్తే మీ ప్రాణాలు మీరే కాపాడుకోవచ్చని సోమయ్య తెలిపారు ప్రతి ఒక్క స్టేషన్ స్టేషన్ వర్స్ ఆఫీసులు మళ్ళీ అలాగే ఇన్స్పెక్టర్లు ఈ హెల్మెట్లు దొరికితే నాన్ యూజ్న ప్రతి ఈ హెల్మెట్ దొరికికుండా రోగా తిరిగితే ప్రమాదాలకి గురై ప్రమాదాలు ఈ హెల్మెట్ లేకుండా ఉన్నందు వల్ల ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది రోడ్న హెల్మెట్ అయినప్పుడు తల హెడ్ ఇంజరీ తల రోడ్డు గుట్టుకోవడం వల్ల బ్లడ్ ఫ్లాట్ అయ్యి వాళ్ళ పక్షవాతం కానీ అప్పటికప్పుడు మరణం కానీ సంభవించే అవకాశం ఉంది కాబట్టి దీన్ని మన హైకోర్టు దీన్ని తీవ్రంగా పరిగణించి ఎవరు ఎవరు కూడా హెల్మెట్ లేకుండా తెలకపోవడదు అనే దాని గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడానికి మాకు ఈ కోర్టు ద్వారా ఉత్తర్వులు వచ్చినాయి దాని ప్రకారం మేము మా మండల పరిధిలో అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ తెలిపించే భాగంగా మన గెదలూరు మండలం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాం కాబట్టి మండల ప్రజలందరికీ తెలియజేసే దేవునగా హెల్మెట్ని ధరించి తమ విలువైన ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం ఎవరు కూడా హెల్మెట్ లేకుండా రోడ్ల మీదకి రావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తాం